మార్వాడి అంటే మంచి చెప్పాలంటే వాళ్ల సంఘంలో చిన్న కుర్రాడైన ఏమైనా ఆర్థిక, చదువు ఇలా అన్నీ ఏ కష్టం వచ్చిన ప్రపంచంలో ఏ మూలకు ఉన్న వారి సంఘం అందరూ వచ్చి ఆదుకొని ఆ కుర్రాడి అన్నీ సమస్యలు తొలగించే అక్కడి నుండి వెళ్తాయి. చెడు చెప్పాలంటే అప్పు ఇస్తారు, సెక్యూరిటీ ఏం పెడతారు భూమి వగైరా, వాళ్ల సూత్రం ఎంది తిరిగి వస్తే వడ్డీ, చక్ర వడ్డీ, భూచక్ర వడ్డీ, విష్ణు వడ్డీ ఎంత వస్తే అంత డబ్బు వస్తాది. తిరిగి డబ్బు రాకపోతే దానికి బదులుగా సెక్యూరిటీగా పెట్టిన భూమి వాళ్ల చేతుల్లోకి పోతది. దీనికి అందరూ బాధితులే, వడ్డీ వ్యాపార సూత్రమే ఇది. అందుకే రొట్టెకు కారం పెట్టుకొని తిన్నా, ఉన్న దాంట్లో ఇష్టమైనవి తిని సరి పెట్టుకోవాలి. బ్యాంక్కు మనం పోయి లోన్ అడిగితే ఎవరు ఇవ్వరు, అదే వాళ్లు పోయి అడిగితే ఛాయ్ ఇచ్చి మరీ కూర్చోబెట్టి లోన్ ఇస్తారు. వారు బ్యాంక్కు తక్కువ వడ్డీలు కడతారు, మనం వాళ్ల దగ్గర ఎడ్డి గొర్ల లెక్క తీసుకొని ఎక్కువ వడ్డీలు కడతాం. డబ్బులు ఇవ్వకపోతే భూములు, ఇతర ఆస్తులు. వాడు డబ్బు తీసుకోమని నిన్ను అడుగడు, మనమే వాడి దగ్గరకు పోతం. ఇదే మన దౌర్భాగ్యం. వ్యాపారులను వెళ్ళిపొండి అనే బదులు, వ్యాపార వస్తువులు అదే నాసి రకం వస్తువులు అమ్మకుండా చూడండి. బర్ల పక్కకు ఆవులు ఉంటే ఆవును కూడా బర్రె అనుకుంటున్నాం. దుబాయ్ గురించి చెపుతున్నా దుబయేతరులు వెళ్ళిపొండి అని అక్కడి రాజు పత్వా జారీ చేస్తే దుబాయ్లో మిగిలేది 22 మందే. అదే విధంగా మార్వడిలను తెలంగాణ నుండి వెళ్ళిపోండి అంటే ఇక్కడ మరో ఆర్థిక అత్యవసర పరిస్థితి రావచ్చు. ఇంకో మాట, రైతులకు రుణ మాఫీ ఉంటుంది. విజయ్ మాల్యకు రుణ మాఫీ చేశారు. మరి మన వ్యాపారులకు రుణ మాఫీ ఎందుకు ఉండొద్దు? పెద్ద పెద్ద కంపెనీలకు company finance reconstruction solvency funds ఉంటాయి. నాకు అర్థం అయింది నేను చెప్పాను, మీకు అర్థమయింది మీరు చెప్పండి. ఏమైనా తప్పులు ఉంటే పెద్ద మనసు చేసుకొని క్షమించండి. ఇది సెన్సిటివ్ మ్యాటర్. జై తెలంగాణ, జై జై తెలంగాణ.